పవిత్రమైన ఆలోచన అంటే చదువుతో పాటు ప్రేమ అందించాలన్న ఆలోచన అనేది చాలా చాలా కీలకమైనది. గడిచిన 50 సంవత్సరాల్లో అద్భుతంగా దివ్యాంగుల్ని ఆదుకున్నారు, ఆర్టిఫిషియల్ ఆర్గన్స్ అందించారు, దివ్యాంగులకి ఏకంగా కౌన్సిలింగ్ ఇచ్చి సమాజంలో గౌరవంగా ఎట్లా నిలబడాలో కూడా నేర్పిస్తాం కూడా జరిగింది. ఈరోజు పెద్దలతోనే మాట్లాడుతున్నప్పుడు ఆశ్చర్యపోయా. తెలుగు మీడియం పాఠశాల కూడా మేము నడిపిస్తున్నాం. సుమారుగా 350 మంది పిల్లలు ఉన్నారు. ఎయిడెడ్ వ్యవస్థ రద్దయి 3 సంవత్సరాలు అయింది. మమ్మల్ని ఆదుకోండి అని గతంలోనే మీరు కోరారు. తప్పనిసరిగా ఒక విద్యాశాఖ మాత్యులుగా నేను ఆ బాధ్యతని స్వీకరిస్తానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇక్కడున్న పిల్లలందరినీ ఒక విషయం నేను కోరాలనుకుంటున్నాను. ఇంట్లో తల్లిదండ్రులు మనల్ని సరైన మార్గంలో పెడతారు, దారి చూపిస్తారు. కానీ మనందరం ఎక్కువ సమయం మన టీచర్స్తో మనం గడుపుతాం. నేను అనేక సార్లు చెప్పా, నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను, ఇతర దేశాలకు వెళ్ళి ఒక ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ MBA చేశానంటే దానికి కారణం మా ఉపాధ్యాయులు. నేను భారతీయ విద్యా భవన్ పాఠశాలలో చదివిన వాడిని. అక్కడ మంజుల మేడం గారు అని స్ట్రిక్ట్ మేడం గారు ఉండేవారు. నేనేమైనా తప్పు చేస్తే మొత్తం స్కూల్కి ఒక మెసేజ్ ఇవ్వాలి, నన్నే ఎక్కువ కొట్టేవారు. కానీ ఆ రోజు మేడం గారు నన్ను డిసిప్లిన్ చేశారు కనుకనే ఈరోజు నేను ఈ స్థాయికి ఎదిగాను. దాని తర్వాత నారాయణ గారు, నేను కొన్ని ఫండమెంటల్స్లో వీక్గా ఉంటే ఆయనే పర్సనల్గా నాకు పాఠాలు చెప్పి ప్రయోజకుగా మార్చారు. అక్కడ నుంచి ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు సొంత కొడుకుని దత్తకు తీసుకున్నట్టు చూసుకున్నట్టు ఆయన నన్ను దత్తకు తీసుకున్నారు. నన్ను పర్సనల్గా, ఎందుకంటే కొత్త దేశానికి వెళ్ళినప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం, ఆయనే పర్సనల్గా ఉండి కార్నెగీ మెలన్లో కోర్స్ వర్క్ ఎట్లా చేయాలి, క్రెడిట్ సిస్టమ్ ఎట్లా నడుస్తుందని నేర్పిన వారు. నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దానికి కారణం నా వెనకాల ఉన్న ఈ ముగ్గురు ఉపాధ్యాయులని ఈ సభాముఖంగా పిల్లలందరికీ తెలియజేసుకుంటున్నా. సో మీరు కూడా పెద్దవాళ్ళు అవుతారు, రాబోయే రోజుల్లో మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ మీ టీచర్ని మీరు మర్చిపోకూడదు, జీవితాంతం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. డాన్ బాస్కో స్కూల్ని గుర్తుపెట్టుకోవాలి. మీ వంతు మీ సహాయం ఈ స్కూల్కి అందజేయాలని ఈ సభాముఖంగా పిల్లలందరికీ నేను తెలియజేస్తున్నాను.
In this journey, the most powerful force will always be our teachers. Many served without proper salaries. Some walked long distance to teach all of us. They stitched together resources when there were none. They continued the work even when aid was withdrawn. Teachers of Don Bosco, you didn't teach for careers. You taught for a cause. You touched children when life has not touched them with kindness. So ఇక్కడున్న టీచర్లందరికీ నా హ్యాట్స్ ఆఫ్. మీకు మేము అండగా నిలబడతాం. 1972లో ఫాదర్ చిన్నప్ప థామస్ గారు సమాజాన్ని వేరే అద్దాలతో చూశారు. వికలాంగుల్ని ఒక గుంటూరు రైల్వే స్టేషన్లో చూసి కేవలం ఆ అబ్బాయిని రెస్క్యూ చేస్తామే కాదు, ఆనాడు ఆయన తీసుకున్న నిర్ణయం ఒక మూవ్మెంట్ లాగా మారింది. గడిచిన 50 సంవత్సరాలు ఆయన ఏ మార్గం అయితే ఎంచుకుని, అంటే ఒక కంపాషన్ కానివ్వండి, కరేజ్తో ఒక ఎక్స్ట్రాడినరీ హ్యుమానిటీ మనకు అందజేస్తాం జరిగింది. మనందరం ఈ సభాముఖంగా ఆయన కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే సమాజంలో ఉన్న అన్ని సమస్యలు ఒక వ్యక్తినో ఒకే ఒక వ్యవస్థ తీర్చగలుగుతుందని నేను అనుకోను. కానీ అందరం కలిసికట్టుగా వచ్చినప్పుడే, కలిసికట్టుగా పనిచేసినప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనందరం ఆశిస్తున్నామో అది సాధించగలుగుతామని ఈ సభాముఖం మీ అందరికి తెలియజేస్తున్నా. గడిచిన 50 సంవత్సరాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వ్యక్తిగతంగా కూడా నేను ఎప్పుడు సహాయం కోరినా నాకు మీరు అండగా నిలబడ్డారు. అది నేను నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటా, ఆ బాధ్యతని నా భుజస్కంధాలపైన మోస్తానని ఈ సభాముఖంగా పెద్దలందరికీ తెలియజేస్తున్నా. కలిసికట్టుగా ఈ పాఠశాలని బలోపేతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కేవలం ఒక మంగళగిరికే కాదు, ఒక గుంటూరు జిల్లాకే కాదు, యావత్ భారతదేశంలోనే ఒక అద్భుతమైన పాఠశాలగా కలిసికట్టుగా తీర్చిదిద్దామని ఇక్కడున్న పెద్దలందరికీ తెలియజేసుకుంటూ, ఒక కంపాషనేట్ వ్యూతో ఈ పవిత్రమైన పాఠశాల ప్రారంభమైందో అది కలిసికట్టుగా ముందలు తీసుకెళ్దామని పెద్దలందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడున్న మీ అందరి దగ్గర నుంచి ఒక విషయంలో క్షమాపణ కోరాలనుకుంటున్నా. ఎందుకంటే పెద్దలు నన్ను 10:30 11కి వస్తే బాగుంటుందని కోరారు. కానీ మీ అందరు తెలుసు, నేను అమెరికాకి వెళ్ళి, టొరంటోకి వెళ్ళి, నేను విశాఖపట్నంకి వెళ్ళి ఇక్కడికి వస్తాం జరిగింది. మళ్ళీ మధ్యాహ్నం పైన కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి. దానివల్లనే కొంచెం అర్లీగా ప్రారంభిస్తే నేను రాగలుగుతానని పెద్దల్ని కోరాను. పాపం పిల్లలందరూ కూడా పెందలకాడ లేచి ఈ కార్యక్రమానికి చాలా చక్కగా డిసిప్లిన్డ్గా హాజరైనందుకు అలుమ్నై అసోసియేషన్ నుంచి కూడా.